హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా నిన్నటి వ్లాగ్లో సుదర్శన్ టీటీ ఆడేసి వచ్చిన తర్వాత ఇంకా అన్నం తిన్నామని చెప్పానుగా, ఆ క్లిప్ మిస్ చేసేసాను. సో దీనిలో యాడ్ చేస్తున్నాను. ఇంకా నేను కోడూరులో నుండి తెచ్చుకున్న చెకోడీలు, ఇంకా మైసూర్ పాక్. ఇంకా కోడూరు నుండి తెచ్చుకునేటప్పుడు ఆ షాప్ అడ్రస్ చెప్పండి ఆశ అనేసి కొందరు అడిగారు. సో ఇది నేమ్ వచ్చేసి శ్రీ అంజలి అని ఉంది, దానిపైన శ్రీ అంజలి స్వీట్స్ అండ్ బేకరీ అనమాట. ఇంకా అలాగే సలిపిండి కూడా తెచ్చుకున్నాను ఇంటి దగ్గర నుండి నా ఫ్రెండ్స్కి ఇక్కడ ఇవ్వడానికి. ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఇలా స్క్రోల్ చేస్తూ చూస్తూ ఉన్నాను అనమాట నేను. అప్పుడేమంటే నాకు జీవాలో ఇలా మదర్స్ డే స్పెషల్గా కొన్ని కొన్ని గిఫ్ట్స్ ఇవ్వచ్చు, మదర్కి ఇవ్వచ్చు, లేదా మన డాటర్స్కి ఇవ్వచ్చు. సో అలా గిఫ్ట్స్ అనేసి పెట్టున్నారు, చాలా నచ్చాయి. ఇంకా నాకు టెడీకి ఒక గిఫ్ట్ ఇద్దాము అనిపించింది అనమాట మదర్స్ డేకి అన్నట్టుగా. సో అది నేను బెంగళూరు అడ్రస్కి పెట్టేస్తున్నాను ఆల్రెడీ, ఇక్కడ నుండి వెళ్ళక ముందే జరిగిందనమాట, తిరుపతికి వెళ్ళక ముందే. సో అది వచ్చున్నాయి, వచ్చినప్పటికీ ఇంకా అదే అనమాట టెడీకి ఇస్తున్నాను. రేపు మదర్స్ డే గిఫ్ట్గా నీకు ఇస్తున్నాను. యాపీకి ఏం తీసుకోలేదు యాక్చువల్గా, ఇది మదర్స్ డే గిఫ్ట్ అనేసి స్లోగా చెప్పాను టెడ్డీకి. యాపీకి తెలీదు, జస్ట్ టెడ్డీ అక్కకి ఆ పట్టీలు కొనిచ్చాను లేరా అనేసి అన్నాను అనమాట. ఇంకా మెయిన్గా ఎందుకు నచ్చాయంటే యాంక్లెట్స్ సన్నగా చాలా బాగున్నాయి. ఇంకా మధ్యలో ఏమంటే ఈవిలా ఇది ఉంటుందన్నమాట, ఒక పెండెంట్ లాగా చిన్నగా సర్కిల్ లాగా, అది నచ్చింది. ఇంకా కాళ్ళలో వేసుకుంటే మంచిది కదా. ఇంకా ఇదేమంటే సాక్స్లో గుచ్చుకోవడము, షూలో గుచ్చుకోవడం స్కూల్కి వెళ్ళేటప్పుడు అలాంటివి ఏమి ఉండదు. సో ఎవ్రీడే వేసుకొని ఉండొచ్చు, పర్వాలేదు అనిపించింది. అందుకనేసి ఇంకా తీసుకున్నాము టెడీ కోసము మదర్స్ డే గిఫ్ట్గా. ఇంకా ఇంత డెలికేట్గా ఉండేటివి యాపీకి కొనిచ్చినా వేస్ట్ అయిపోతాయి, ఎందుకంటే వాడు జాగ్రత్తగా పెట్టుకోవద్దు, అది 2 రోజులు పెట్టుకోవడమే గ్రేట్ అనమాట, ఇరిగిపోతాయి. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఏదైనా మంచిది కనిపిస్తే అప్పుడు తీసిద్దాంలే అనేసి అనిపించింది వాడికి. ఇంకా నాకు ఈ జీవాలో చాలా నచ్చుతాయి అనమాట, మంచి మంచివి. ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా చాలా నచ్చుతాయి, ఇంకా మనకి తీసుకోవాలంటే కూడా చాలా నచ్చుతాయి. క్వాలిటీ బాగుంటుంది, ప్యూర్ సిల్వర్ అనమాట. సో ప్యూర్ సిల్వర్ జ్యువెలరీ, ఇంకా రోజ్ గోల్డ్లో కావాలని కూడా ఉంటాయి మనకి. నేను రీసెంట్గా కూడా కొన్ని వీడియోస్లో వేసుకో హ్యాంగింగ్ టైప్ ఇయర్ రింగ్స్ అనమాట, రోజ్ గోల్డ్లో. చాలామంది అది వేసుకున్న తర్వాత అడుగుతూ ఉంటారు లింక్స్, నేను వాళ్ళకి షేర్ చేశాను కూడా. ఇంకా మంచి ఆఫర్స్లో కూడా దొరుకుతాయి. ఇంకోటి ఏమంటే మదర్స్ డే రోజు నేను Teddy And Buddies ఛానల్లో ఒక వీడియో పెట్టాను, టెడీ బిర్యానీ చేసిన మదర్స్ డే స్పెషల్గా ఒక వీడియో. సో చూడకపోయి ఉంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేయండి. మంచిగానే వ్యూస్ వచ్చాయి ఆ రోజు. అసలు యాక్చువల్గా ఏమంటే నేను అప్పుడు అక్కడ మల్లాలమ్మ టెంపుల్ దగ్గర ఉన్నాను అనమాట. స్కెడ్యూల్ చేసేసాను ముందే, నేను తిరుపతికి వెళ్ళక ముందే ఇక్కడ షూట్ చేసి పెట్టుకున్నాను అనమాట ఈ వీడియోని. కాకపోతే తిరుపతికి వెళ్ళిన తర్వాత దాన్ని ఎడిట్ చేసుకొని రికార్డ్ చేసుకొని ఇంకా అది అప్పుడు స్కెడ్యూల్ చేసి పెట్టేశాను.
ఎలా ఉంటేటా? అప్పుడు నువ్వు తిన్నానా?
ఇంకా అప్పుడేమంటే చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు, మీరు మల్లాలమ్మ టెంపుల్లో ఉన్నారు మదర్స్ డేకి, మళ్ళీ ఈ వీడియో ఎలా చేశారు, ఎలా పెట్టారు అనేసి.
తినిపించిందా? నవ్వులు నవిలి మింగు.
నాకు చెప్పాలి. భలే ఉంది దీప.
బిర్యానీ వచ్చేస్తున్నా. అన్నీ నా అలవాట్లేదు వాడికి.
ఇంకా ఆ రోజు సుదర్శన్ ఆఫీస్కి వెళ్ళున్నాడు. వచ్చిన తర్వాత టెడ్డీ బిర్యానీ చేసింది బాబా అనేసి పెట్టానమాట. సుదర్శన్ కూడా చాలా నచ్చింది. ఇంకా సూర్యన్నతో కాల్లో ఉన్నాడు. ఇంకా సూర్యన్నతో చెప్తూ తింటూ ఉన్నాడు. యాక్చువల్గా ఇది ప్లాన్డ్ కాదు. టెడ్డీ హాలిడేస్ కదా, నేను ఏదైనా వంట చేస్తాను, బిర్యానీ చేస్తాను, ఎప్పుడు చికెనే చేస్తుంటాను కదా అన్నట్టుగా అడిగింది. సరే చెయ్యరా అని అన్నాను. ఇంకా అన్నీ కావాల్సినవన్నీ తెప్పించాను. తర్వాత ఏమంటే నేను యాప్ టెడ్డీ ఏమంటే ఇది ఫుడ్ వీడియోస్ ఎక్కువ చూస్తూ ఉంటుంది. సో వాటిలో ఏదైనా చేస్తుందేమో అనుకున్నాను. ఆహా కాదు, నేను చేసిన బిర్యానీ వీడియో ఎప్పుడుదో అది చూస్ చేసుకొని చేస్తా ఉన్నింది. సో అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందనమాట, మదర్స్ డే స్పెషల్గా బాగుంటుంది అన్నట్టుగా.
బిడ్డ ఎంత బాగా చేసావురా, భలే ఉంది, భలే చేసింది చదువా. వర్షం వినపడింది పెద్ద భలే ఉందంట బాబాయ్ చెప్పారు.
చెప్పబ్బా, ఇంత ఫోన్లో మాట్లాడుకుంటు.
చెప్పేది ఏం లేదు బుద్ధి, బాగుంది, అయిపోయింది.
భలే ఉంది అని చెప్ప.
భలే లేదా బాబ్బా పాపం వాడు చేస్తే.
ఎక్సలెంట్గా ఉంది బుజ్జి. వీడియోకి చెప్పమంటే కష్టం బుజ్జి, అక్కడ చెప్పు.
వీడియో కోసం చెప్పమని చెప్పలే బాబా, ఇంత ఫోన్లో చెప్పావు సరిగ్గా చెప్పలేదని. సర్లే మళ్ళీ చెప్పావులే మళ్ళీ వాడికి.
అమ్మ నేను మళ్ళీ కాల్ చేసుకురావాలి.
నీ చూడు బాబా, చినిగిపోయిన డ్రెస్సులు వేసుకొని చింపుకొని మంచి మంచి డ్రెస్సులు.
అబ్బా నా ఫ్రెండ్ కాల్ చేసుకోమన్నాను.
ఓ చేసుకో బుజ్జి.
That's not easy.
ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ యూట్యూబర్కి ఎన్ని కష్టాలు ఉంటాయబ్బా, పక్కన వాళ్ళకు కూడా రాకూడదు అనేసి. ఇంకా ఇక్కడేమంటే యాపీకి కొన్ని పెండింగ్ క్లాసెస్ ఉండిపోయాయి, స్విమ్మింగ్ క్లాసెస్. హాలిడేస్లో వెళ్తా ఉండింది కదా తిరుపతికి వెళ్ళక ముందు. సో తిరుపతికి వెళ్ళింది కదా, ఇంకా ఆ డేస్ అంతా కవర్ చేయాలిగా, అందుకనేసి మళ్ళీ ఇంకా కొన్ని సెషన్స్ ఉంటే అది సార్ వచ్చి ఇంకా నేర్పిస్తున్నారనమాట. ఆల్మోస్ట్ అంతా వచ్చేసింది, కాకపోతే కొంచెం ప్రాక్టీస్ కావాలి కదా, సో దానికోసము. ఇంకా నేను మాత్రం ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. ఈ సమ్మర్లో వాడు మంచిగా నేర్చేసుకున్నాడు స్విమ్మింగ్ అనేసి. ఎప్పటి నుండో అనుకుంటా ఉన్నాము, ఇప్పుడు కుదిరింది. ఇంకోటి ఏమంటే వాడే నేర్చుకునేదే కాకుండా పక్కన వాళ్ళకు కూడా నేర్పిస్తున్నాడు చూసారా, అది ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంకా వాడు అంత హ్యాపీగా నేర్చుకుంటున్నాడు, అదేదో కంప్లీట్ చేసేసుకోవాలి సెషన్స్ అనేసి చూస్తే పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది
కదా.
లేదు కాదనుకుంటా, రెయిన్ డ్రాప్స్ పెద్ద పెద్దగా ఉన్నాయి.
వచ్చి అక్కడ ఎంత పెద్ద వర్షం.
బెంగళూరులో అంతా అట్లే పడతాయి, పడుతుంది ఈ మధ్య. అక్క అక్కడ చూడు, అయ్యో ఎంత
పెద్ద వర్షం.
హ్యాపీకి రెడ్డికి వర్షంలో తడవాలంటే భలే ఇష్టం. ఇంకా ఇదే ఛాన్స్ అనేసి వర్షంలో స్విమ్మింగ్ నేర్చుకుంటామని చూసారా అక్కడ. ఆ సార్ కూడా అలానే ఉన్నారు, ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పకుండా వర్షం అయినా కానీ ఇంకా అక్కడ స్విమ్మింగ్ జరుగుతూనే ఉంది. హ్యాపీగా ఉందన్నమాట హ్యాపీకి అక్కడ.
జల్లు.
ఇదిగో చూడు, గాలి కూడా
ఒరే ఇక్కడంతా పడతా ఉంది ఇంద్రా గాలికి. ఒరే యాప్ ఎట్లా రా పాపం,
హ్యాపీ
వాడు వినిపించదు. ఇక్కడ వడగళ్ళ వానలాగే ఉంది చూడు. అదేమది ఐస్ గడ్డలు.
చిక్కు వడగల్లే అమ్మా.
ఐసే అవి చెప్పినలా నేను.
సో తెచ్చేద్దాం హ్యాపీ.
సార్ ఏం చేస్తున్నారు అక్కడ?
పూలు పడిపోయింది.
ఇంకా ఉండే కొద్దికి పెద్ద వర్షం అయిపోయిందనమాట. ఇంక తర్వాత యాపిని తీసుకొచ్చేసుకున్నాము. ఇంకా మళ్ళీ హెడ్ బాత్ చేపించాలి. దానికి స్విమ్మింగ్‌కి వెళ్ళేసి వచ్చింది. ఆ స్విమ్మింగ్‌కి వెళ్ళడం వల్ల ఒక్కటి మాత్రం డిసడ్వాంటేజ్. అదెంత సన్ స్క్రీన్ అప్లై చేసి తీసుకెళ్ళి పంపించినా గానీ అదేమంటే ఒక బ్లాక్ ట్యాన్ కూడా కాదేమో, అదేదో ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయింది. చీక్స్ దగ్గర, నోస్ దగ్గర అదొక రకంగా ఉందనమాట. అదేదో అతుకుల్లాగా అక్కడక్కడ వైట్ వైట్ స్పాట్స్, సో అట్లా ఉండింది. అది ఇంకెప్పుడు పోతుందో తెలియలేదు. ఇంకా కొద్ది కొద్దిగా ఉందనమాట అట్లే. అప్పటికి నేను స్విమ్మింగ్‌కి వెళ్ళే ముందు మంచిగా స్నానం చేపిచ్చేసి అదేమది సన్ స్క్రీన్ అప్లై చేసి పంపిస్తాను. వచ్చిన తర్వాత మళ్ళీ హెడ్ బాత్ చేసి మళ్ళీ మాయిశ్చరైజర్ అప్లై చేస్తున్నాను. అయినా ఫేస్ ప్యాక్ ఏమైనా అప్లై చేద్దాం DIY ఏదైనా చేసి ఇంట్లోది అనేసి అనుకుంటే మంచి స్కిన్ కదా, లేతగా ఉంటుంది, పాడైపోతుందేమో, ముద్దురైపోతుందేమో అనేసి టెన్షన్. ఎక్కడ వీళ్ళ స్కిన్ ముద్దురుగా అయిపోతుందో, డార్క్‌గా అయిపోతుందో అనేసి నేను చిన్నప్పుడు వీళ్ళకి పసుపే పూయలేదు. ఓన్లీ ఆయిల్ మసాజ్తోనే చేసేదాన్ని, గీ మసాజ్తో చేసేదాన్ని. తర్వాత బాగా చేపించేసేదాన్ని అంతే.
ఎక్కడ పెట్టుకోమన్నా హెయిర్ బ్యాండ్?
Hair band.
Head band
ఇంకా ఇది ర్యాండమ్ వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ ఒకరోజు కంప్లీట్‌గా అలా తీయలేదు. సో కొంచెం గ్యాప్ వచ్చేసింది కదా! సో అక్కడక్కడ కొన్ని కొన్ని తీసాను అనమాట ఒక్కొక్క రోజు అట్లా. ఇంకా టెడ్డీకి అప్పటికి స్కూల్ రీఓపెన్ అవ్వాల, అంటే 3 డేస్ ఉంది అని చెప్పాను కదా! సో అప్పుడు the vlog అనమాట. ఇంకా ఈ వాటర్ మిలన్ ఏమంటే సుభద్ర ఇచ్చింది కదా కోడూరుకి వెళ్ళినప్పుడు. సో ఆ వాటర్ మిలన్స్ 2 వాటర్ మిలన్స్ తెచ్చుకున్నాను ఇక్కడికి నేను. చాలా స్వీట్గా ఉంది అసలు నిజంగా. మామూలుగా మనము బయట వెళ్ళి కొనుక్కుంటాము, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటా ఉంటాము. సో దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంది, దీని టేస్ట్ కంప్లీట్ డిఫరెంట్ అసలు. ఎంత టేస్టీగా, ఎంత చూస్తుంటేనే అదేమంటే ఇది మంచి కాయ, ఇది మంచిగా మాగిన కాయ అనిపిస్తుంది.
మనం బూత్ తినేసాం కదా.
ఎక్కడ తిన్నాము?
వీడికి అన్నం తినిందో లేదో కూడా గుర్తులేదనమాట. అయినా ఎలా గుర్తుంటుంది, ఏదో ఒకటి ఏదో ఒకటి తింటూనే ఉంటుంది, అడుగుతూనే ఉంటుంది. కిచెన్లోనే ఉంటా సగం నేను.
హలో.
14 1 14, 14 2 28, 14 3 14 3 42, 14 4 56, 14 5 14 5 70, 14 6 80, 84, 14 7 98, 14 8 112, 14 9 136, 14 10 140, 15 1 50, 15 2 30, 15 3 40, 45, 14 4 15 4
Very good. చెప్పాలి. 15 4 14 4
15 4 60, 15 5 75, 15 6 90,
15
15 7 170, 15 15 30, 15 3 15 3 40, 43, 45, 15 4 60, 15 5 75, 15 6 90, 15 90, 15 7 15 7 105, 15 8 120, 15 9 15 8 15 9 135, 15 10 150.
45 అయిపోయింది. 159 Very good. 16 table చెప్పు. 16 table చెప్పు.
16 1 16, 16 1 16, 16 2 32, 16 3 45, 48, 16 4 16 4 60, 6, 64, 16 8 16 5 80, 16 6 16 6 96, 16 7 112, 16 16 8 128, 16 9 128, 16 9 144, 16 10 160.
48 4 16 16 5 8 16 9 రేపు 17 టేబుల్.
ఇది సెవెంతా? అప్పుడే
నా
సెవెంత్ రౌండ్కి వచ్చేసామండి మేము.
నేను రైటింగ్ లేదు. వెండింగ్ మిషన్ కల్లా
వద్దు నాన్న, రోజు ఏదో ఒకటి కొనుక్కుంటా ఉండకూడదు.
రోజు
మనీ సేవ్ చేసుకోవాలి, గోల్డ్ కొనుక్కోవాలి, గోల్డ్ కొనుక్కోవాలి.
ఒక్కటే నాకు ఒక్కటే.
వద్దు నన్ను గమ్ముగుండు. అవునండి. అసలు నేనైతే డిసైడ్ అయిపోయాను. ఎంత మనీ సేవ్ చేసుకోవాలంటే అంత మనీ సేవ్ చేసుకోవాలి. మంచిగా గోల్డ్ కొనుక్కోవాలి. దానికోసమే ఉన్నా నేనైతే అసలిప్పుడు. అస్సలు మనీ వేస్ట్ చేయకూడదు. గోల్డ్ కొనుక్కోవాలి. ఎలాగైనా సేవ్ చేసుకోవాలి. దండిగా డబ్బులు పెట్టుకోవాలి <chuckles> అనేసి అనుకుంటున్నాను ఈ మధ్య. ఇంకా చేతిలో డబ్బులున్నాయనుకోండి వేస్ట్ అయిపోతున్నాయి. ఎట్లా ఇవి పిల్లలు ఏదో ఒకటి అడుగేస్తారా కొనిచ్చేస్తాం. సో, అలా కాకుండా నేను ఒక హుండీ పెట్టుకుందాము. ఆ హుండీలో డబ్బులు వేసుకుంటా ఉందాము అనేసి మళ్ళీ స్టార్ట్ చేద్దాం ఆ హుండీలో డబ్బులు అనేసి అనుకుంటున్నాను. ఇంతకుముందు ఆ హ్యాబిట్ ఉండింది. స్టాప్ చేసేసాను. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. కొందరు ఇన్‌స్పిరేషన్ వల్ల, వాళ్ళ నేమ్స్ చెప్పలేను. సో, కొందరు ఇన్‌స్పిరేషన్ వల్ల నేను స్టార్ట్ చేస్తున్నాననమాట. కావాలంటే మీరు నన్ను ఇన్‌స్పైర్ చేసుకొని ఒకవేళ హుండీలో డబ్బులు వేయకుండా ఉన్నారంటే స్టార్ట్ చేయండి మీరు కూడా నాతోటి. ఇంకా టెడ్డీకి ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట after holidays. So, 10th already start అయిపోయింది. 2 మంత్స్ అయింది. కానీ మధ్యలో 1 మంత్ హాలిడేస్ ఇచ్చారుగా. సో, అందుకే మంచిగా ఎంజాయ్ చేసుకొని వచ్చాం. ఇంకా ఈరోజు మళ్ళీ స్టార్ట్ అయింది. సో, ఫస్ట్ డే ఏమంటే ఎగ్జామ్ అనమాట వాళ్ళకి. ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి ఇప్పుడు. సో, ఆ రోజు హాఫ్ డే స్కూల్ అనమాట. ఎగ్జామ్ రాసేసి వచ్చేస్తది. ఇంకా నేను వెళ్ళి వదిలేసి మళ్ళీ ఇంటికి వెళ్తున్నాను. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలా స్కూల్ నుండి మళ్ళీ ఇంటికి వచ్చేసేటప్పుడు అమ్మవారికి దండం పెట్టుకొని వెళ్తూ ఉంటాము. సుదర్శన్ ఆఫీస్కి వెళ్ళిపోయి ఉన్నాడు. హ్యాపీ ఒక్కటే పడుకొని ఉండింది. సరే చెప్పేసి వెళ్ళాను, పడుకొని ఉండు హ్యాపీ అనేసి. ఇంకా వచ్చేసరికి కూడా ఇంకా పడుకునే ఉండింది. ఇంకా తర్వాత లేపి బ్రష్ చేపించేసి ఇంకా రోజు పేపర్ వస్తుందన్నమాట.
టెడ్డీ హ్యాపీని రోజు పేపర్ వాళ్ళ కోసమే మెయిన్‌గా పేపర్ తెప్పించేది. టెడ్డీ కోసం మెయిన్‌గా. టెడ్డీ చదువుకొనేసి వెళ్తా ఉంటుంది. హ్యాపీ అంత చదివేది కాదు. అంత ఇంట్రెస్ట్ చూపించేది కాదు. సుదర్శన్ ఉంటే మెయిన్‌గా చూపించదు. సుదర్శన్ లేకపోతే నా మాట ఖచ్చితంగా మంచిగా వింటుంది. సో, ఫస్ట్ పేపర్ చదివే హ్యాపీ వాటర్ తాగేసి అని చెప్పేసరికి చదువుతా ఉంది. ఇంకా ఆ రోజు నేను నాన్ వెజ్ తినననమాట. అందుకనేసి ఇంకా వంకాయి, దాని తర్వాత మామిడికాయ వేసి సాంబార్ చేస్తున్నాను. ఇంకా అన్నం ఆల్రెడీ పెట్టేశాను. ఇంకా అన్నం అయిపోయిందిగా, ఇంకా టెడ్డీని తీసుకురావడానికి వెళ్ళాననమాట. హ్యాపీని ఇంట్లోనే పెట్టేసి వెళ్ళాను. సరే వచ్చేటప్పుడు ఏమంటే ఇక్కడ అపార్ట్మెంట్‌లో ఇట్లా ఎప్పుడు ఏదో ఒకటి ఇట్లా సేల్ చేస్తా ఉంటారు. మంచి మంచి ఆఫర్స్‌లో కూడా ఉంటాయి. మనకి కొంచెం తక్కువ ప్రైస్‌లోనే దొరుకుతా ఉంటాయి. మెయిన్‌గా ఇలాంటి శారీస్ ఏమంటే మస్లిన్ సిల్క్ ఏదో అన్నారు అతను. కలకత్తా నుండి వస్తాయంట ఇలాంటి శారీస్, అక్కడ ఫేమస్ అంట. మాల్స్‌లో ఎక్కువ పెడతా ఉంటారు ఇలాంటివి. సో, అట్లాంటివి ఈరోజు ఇక్కడ పెట్టున్నారు. అప్పుడే పెడతా ఉన్నారు యాక్చువల్లీ. సో, చూద్దాము, మంచి మంచి కలర్స్, బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ఆ కలర్‌ఫుల్‌గా ఉండడం చూసే వెళ్ళి షాపింగ్ చేద్దాము అనేసి అనుకున్నాను. కానీ అతను ఓపెన్ చేసి చూపించాడు. నాకు అంతగా అనిపించలేదు. చూడడానికి భలే ఉన్నాయి అలా ఫోల్డ్ చేసి పెట్టినప్పుడు. అదంతా ఓపెన్ చేస్తే డిజైన్ డిజైన్ డిజైన్‌గా ఉంది. ఏదో డిఫరెంట్‌గా ఉంది. మెయిన్‌గా మా అత్తయ్య కోసం తీసుకుందాం అనుకున్నాను. 2800, 2400 అలా చెప్తా ఉన్నారనమాట. ఇంకా బ్లాక్ అండ్ వైట్‌ది ఆంటీ కోసమే చూశాను. అది ఫుల్‌గా ఓపెన్ చేయడం ఎందుకు అనేసి ఫోటోస్ ఉంటే చూపిస్తా అని చెప్పి చూపించాడు అతను. కానీ ఎందుకో నాకు అంతగా అనిపించలేదు, నచ్చలేదు. సరే వద్దని చెప్పేసి వచ్చేసాను. ఇంకా ప్రైస్ కూడా కొంచెం ఎక్కువే అనిపించింది. బార్గెయిన్ చేస్తే ఏమైనా తగ్గిస్తాడేమో, నేనేం చేయలేదు. సరే మళ్ళీ వస్తా అని చెప్పేసి వచ్చేసాను. ఇంకా అప్పుడు ఏమంటే అబ్బోడు వచ్చున్నాడు. అబ్బోడు ఏమంటే మేము వచ్చేసిన తర్వాత ఒక 3-4 డేస్ తర్వాత మళ్ళీ వచ్చాడు బెంగళూరుకి. అప్పుడు సుదర్శన్ ఏమంటే పైన రూమ్‌లో ఇది కేబుల్స్ మర్చిపోయి వచ్చేసాడనమాట. వాచ్‌ది, ఇంకా ల్యాప్‌టాప్ చార్జర్స్ అట్లాంటివి. ఇంకా అబ్బోడితో పంపించమని చెప్తే శిరీష మోహనాకి వాళ్ళు ఇంకా అబ్బోడితో పంపించారు. అది ఇచ్చేసి వెళ్ళడానికి వచ్చున్నాడు. ఇంకా అబ్బోడు ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా హ్యాపీకి ఆ రోజు స్కేటింగ్ ఉందనమాట. సో, స్కేటింగ్‌లో వదిలేసి మళ్ళీ వెళ్దాం అనేసి ఇంకా ఇక్కడికి వచ్చాను. ఇంతలో మా సుదర్శన్ కూడా వచ్చేసాడు. ఇంకా అబ్బోడు ఒక్కడే కదా ఉన్నాడు అనేసి నేను ఇంటికి వచ్చేసాను అనమాట హ్యాపీని వదిలేసి. సో, 1 అవర్ తర్వాత వాడు వచ్చేసి, మామూలుగా వాకింగ్ చేస్తూ ఉంటాను కదా, ఇంకా వర్షము, ఆ వాటర్, సో అలా ఉండింది. ఇంకా వాకింగ్ చేయబుద్ధి కాలేదు. ఇంకా నేను వచ్చేసాను ఇంట్లోకి. ఇంకా అబ్బోడు వచ్చాడనేసి ఇంకా ఆ రోజు నేను ఈవినింగ్ మటన్ చేశాను. ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ టైం, సెకండ్ టైం అనుకుంటా. అంటే నేను తినని రోజు మటన్ చేయడము. అది కూడా ఎంత యమ్మీగా వచ్చిందంటే అంత యమ్మీగా వచ్చిందంట. టేస్ట్ చేశారు. అబ్బోడైతే ఎంత నచ్చిందో అబ్బుకి అసలు. నేను నిజంగా అసలు అబ్బోడు కోసమే ఇంకా మటన్ చేద్దాము అనేసి అనిపించి చేశాననమాట. అంటే మోస్ట్‌లీ నేను నాన్ వెజ్ తినకపోతే నేను టచ్ చేయను. సుదర్శనే చేసేస్తా ఉంటాడు. అలాంటిది ఇంకా నేను చేశాను కదా, అది కూడా మంచిగా టేస్టీగా వచ్చింది చూసారా, అది భలే హ్యాపీ <laughs> అనిపించింది. అదే మనకి ఇష్టమైన వాళ్ళ కోసం చేసి పెడితే అది టేస్టీగా వస్తుంది అంటారు కదా, సో అలా. ఇంకా మీరు Bangalore vlogs అంటే తిరుపతి Vlogs పెట్టక ముందు Vlogs చూసారంటే Bangalore vlogs వీళ్ళ బుక్స్ అన్నీ ఫిల్టర్ చేశారు, న్యూస్ పేపర్స్ అన్నీ పెట్టేసి ఉన్నాము. ఇంకా ఇవన్నీ పేపర్ వాళ్ళు వస్తే వాళ్ళకి వేసేస్తాము అని చెప్పేసానే అది ఇప్పుడు కుదిరిందనమాట. ఇంకా ఇలా వేసినప్పుడు యాప్ ఇది కొత్తది సైన్స్ టెక్స్ట్ బుక్ 4th క్లాస్ది, అది కూడా తీసుకెళ్ళిపోయాడు అతను. దాంట్లో పెట్టేసి అప్పటికి ఎన్నిసార్లు చెక్ చేసి పెట్టామో, వేస్ట్ వే ఉన్నాయి కదా, ఏమైనా అవసరమైనవి లేవు కదా అనేసి. అయినా అది ఒకటి మిస్ అయిపోయింది, దాంతో వెళ్ళిపోయినట్టుంది అనుకున్నాము. ఇంక ఇక్కడ నా లెగ్స్ ఏమంటే ఈ మధ్య మళ్ళీ కొంచెం డ్రైగా అయిపోయాయి. ఇంకొకటి ఏమంటే ఇక్కడ నేను 3 వేసుకో ఉంటాను కదా మెట్టెలు, ఒకటేమంటే తిరుపతికి వెళ్ళినప్పుడు ఇరిగిపోయాయి, అందుకనేసి ఇక 2 సైడ్స్ తీసేసాను.
అయితే బోన్స్
బోనా
కరేపాకు తిన్నావు.
అన్నీ తింటా నేను.
అది
ఐస్కి మంచిది కరివేపాకు.
ఐస్
నాక్కుంటా వస్తున్నాడు అబ్బు.
ఏ ఐస్.
ఇంకా మా సుదర్శన్ అలా నాక్కుంటా అవసరం అంటే అర్థమేంటి తెలుసా, అంత నచ్చింది మా సుదర్శన్కి నా మటన్ కర్రీ అనేసి. ఇంకా ఇక్కడ మా సుదర్శన్ మాక్టైల్ చాలా బాగా చేస్తారు. మెయిన్గా బిర్యానీస్ అలా చేసుకున్నప్పుడు ఇలా మాక్టైల్ చేసుకొని తాగుతూ ఉంటాము. ఇంకా మా అబ్బు కోసం అనేసి మటన్ బాగుంది కదా, మటన్తో తింటున్నారు కదా అనేసి మాక్టైల్ చేస్తాను డబ్బు అనేసి వచ్చాడనమాట. చెప్పాలంటే నాకు కాంపిటీషన్, నేను మటన్ కర్రీ చేశాను కదా, అది ఎమ్మీగా వచ్చింది. ఇంక ఇప్పుడు మా సుదర్శన్ కూడా ఏదో ఒకటి చేసి పెట్టాలన్నమాట మా అబ్బోడికి. ఇంకా 2 ఫ్లేవర్స్ ఉంటాయి. లీచీ ఫ్లేవర్ ఈసారి, ఇంతకుముందు బ్లూ ఓషన్ అదేదో ఫ్లేవర్ చేసేవాడు, అది చాలా బాగుండేది. ఇంకా అది దొరకలేదన్నమాట ఆ ఫ్లేవర్, అందుకనేసి లీచీ ఫ్లేవర్ ఆర్డర్ చేశాడు. ఇంకా ఇది కూడా చాలా బాగుంది, కాకపోతే ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్లో ఉంటుంది. అంతే, ఇక్కడితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్నట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye.